సూర్యాపేట జిల్లాలోని మేళ్ల చెరువు శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం జాతరలో భాగంగా brs పార్టీ రెడ్డి ప్రభ మరియు యాదవ్ సంఘ ప్రభ నాయుడు ప్రభల వద్ద నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను ప్రారంభించిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి పాల్గొన్న ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త బొంటెద్దు నరసింహారెడ్డి, భారీగా brs శ్రేణులు పాల్గొనడం జరిగింది. ప్రభలపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఎంత గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి తనను ముఖ్య అతిథిగా పిలిపించినందుకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. మేళ్లచెరువు శివాలయం అభివృద్ధి గతంలో brs పార్టీ హయాంలో జరిగింది అని, brs పార్టీకి నిత్యం ప్రజల్లో ఉంటుంది, అందుకే మళ్ళీ ప్రజలు brs వైపు చూస్తున్నారు అన్నారు. brs అధినేత కేసీఆర్ సూచన మేరకు గ్రామ గ్రామాన brs పార్టీ నాయకులు సమావేశాలు ఏర్పాటు చేసుకునే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఆ పరమశివుడు ఆశీస్సులతో రాష్ట్రానికి పట్టిన చీడపీడ వదిలి మంచి పంటలు పండాలి, పాలకులకు మంచి ఆలోచన రావాలి అని కోరుతున్నట్లు తెలిపారు. brs హయాంలో యాదవ్ సోదరులకు మంచి ప్రోత్సాహం లభించింది అన్నారు. రానున్న శివరాత్రి వేడుకలను brs పార్టీ ఇంకా ఘనంగా నిర్వహించుకోబోతుందని అన్నారు.
దయచేసి కొంచెం వెనక జరగండి. యాదవ్ ప్రెస్ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
మాజీ మంత్రి వర్యులు, విద్యుత్ శాఖ మంత్రి.
జై కేసీఆర్, జై కేటీఆర్, కూడా ఎవరికి వాళ్ళుగా ఎవరి కష్టంతో వాళ్ళు వచ్చుడు తప్ప ప్రభుత్వం నుంచి గతంలో జరిగింది ఏమి లేకుండే. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆశీస్సులతోనే మన మేళ్లచెరువు దేవాలయం కూడా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండమైన అభివృద్ధి చేసి అన్ని రకాల వసతులు కల్పించి ఎంతో ప్రయత్నాలు చేసి మనం భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేసినాం. ఆ తర్వాత ప్రజలు మరింత సంతోషంగా ఇక్కడికి రావడం ప్రారంభమైంది. మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన వాళ్ళందరూ కూడా brs పార్టీ తరఫున కూడా మనం ప్రభలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఇక్కడ కావచ్చు, పక్కన యాదవ సోదరులు రెడ్డి సోదరులు ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రభ ఏమని చెప్పి బ్రహ్మాండంగా మనం ఎప్పుడు కూడా అదే ఎత్తులో ఉంటాం. ఇప్పుడు వచ్చే ఇబ్బందులు తాత్కాలికమైనయే, ఇవి 2 రోజులు కొద్ది రోజులనే పోతాయి, మనకి ఏమీ కాదు. వాళ్ళు ఏ రకమైన ఇబ్బందులు పెట్టినా ఏం చేసినా మనం భయపడేది లేదు, తగ్గేది లేదు అని చెప్పి ఇంత గొప్పగా ఈ ఏర్పాటు చేసినందుకు మేళ్లచెరువు రెడ్డి సంఘ మిత్రులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పక్కనున్న యాదవ సోదరులు కావచ్చు, ఇంకా ఇతర పక్కన ఉన్న మిత్రులందరి నుంచి కూడా వచ్చే భక్తుల కొరకు ఈ రకమైన సౌకర్యాలు ఏర్పాటు చేసినందుకు అన్ని వర్గాల మిత్రులను కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి మహాశివరాత్రి తప్పకుండా ఈ సంవత్సరం మన పూజలు ఫలించి ఈ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై జై. మరి ఈ సంవత్సరం మనకు ఒక సంవత్సర కాలంగా ఏదైతే ఇబ్బందులు ఎదురవుతున్నాయో మరి ఈ రోజు మీ అందరి పూజలు ఫలించి ఆ పీడ అంతా వదలాలని, వచ్చే సంవత్సరానికైనా మంచి రోజులు రావాలని, కాలం మంచి కావాలి, పంటలు బాగా పండాలి, పాడి సంపద పెరగాలి, మనుషులందరూ కూడా మంచి సుఖ సంతోషాలు ఇవ్వాలి, ఆ శివయ్య మనందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.